సలార్ మూవీ పోస్టర్ చూసి ఫ్యాన్స్ వచ్చే ఏడాది అసలైన పండగని సంబరపడొచ్చు. కానీ ఈలోపే ప్రాజెక్ట్ కే నిర్మాత Ashwini Dutt young rebel star fans కి బంపర్ ఆఫర్ ప్రకటించాడు. వచ్చే ఏడాది ప్రభాస్ మూడు సీజన్లలో మూడు మూవీలతో దండెత్తబోతున్నాడు. కాకపోతే సలార్ ప్రాజెక్ట్ కే గ్యాప్ లేకుండా ఊపేయబోతున్నాయి.
సలార్ మూవీ వచ్చే ఏడాది సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న రాబోతోంది. Prashanth Neel and team announce చేసింది. దీంతో పండుగ చేసుకునే ఫ్యాన్స్ మీద పండుగ లాంటి మరో పిడుగు పడింది. అదే ప్రాజెక్ట్ కే రిలీజ్ డేట్. సలార్ వచ్చే ఏడాది సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ కి రిలీజ్ కాబోతోంది. ఆ వెంటనే దసరాకి ప్రాజెక్ట్ కే విడుదలంటున్నారు. అంటే నెల గ్యాప్ లేకుండానే వరుసబెట్టి రెండు ప్రభాస్ మూవీస్ రాబోతున్నాయా? ఈ ఏడాది రాధేశ్యామ్ ఫెయిల్యూర్ తో ఢీలా పడ్డ ప్రభాస్ ఫ్యాన్స్ కి వచ్చే ఏడాది ట్రిపుల్ ధమాకా. సంక్రాంతికి ఆదిపురుష్, సెప్టెంబర్లో సలార్, దసరాకి ప్రాజెక్ట్ కే రాబోతున్నాయి. సినీ సునామీకి ముహూర్తాలు కుదిరాయి. ప్రభాస్ ఒక్క మూవీ వస్తుందంటేనే పాన్ ఇండియా లెవెల్లో ఉండే సందడే వేరు. అలాంటిది వచ్చే ఏడాది ఇరవై నాలుగు రోజుల గ్యాప్తో రెండు పాన్ ఇండియా మూవీస్ వస్తున్నాయంటే సీన్ సితారయ్యేలా ఉంది. రెండు కూడా క్రేజీ ప్రాజెక్టులే. అశ్విని దత్ అయితే ప్రాజెక్టుకే దసరాకే అని తేల్చాడు. ఫ్యాన్స్ కి పండుగ తీసుకొస్తున్నాడు. సెప్టెంబర్లో హృతిక్ రోషన్ మూవీ ఫైటర్ రాబోతోంది. అప్పుడే సలార్ సందడి కన్ఫర్మ్ అయింది. అసలే K G F director Prashanth Neel, Baahubali fame Prabhas కాంబినేషన్లో సినిమా అంటేనే సెన్సేషన్ కన్ఫర్మ్. అలాంటిది బ్యాక్ టు బ్యాక్ సలార్ ప్రాజెక్టుకే వస్తే బాక్స్ ఆఫీస్ ఊగిపోవాల్సిందే.